భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడవు, మహోన్నతుడవు, సర్వాధికారియు అయ్యున్న మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. తండ్రి నాయన ప్రభా, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మహోబా జిల్లాలో ఉన్న మూడు మండలాలను, ఐదు వందల ఇరవై ఆరు గ్రామాలను, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఆ ప్రాంతంలో నాయన సేవకుల ద్వారాను, కరపత్రికల ద్వారాను నా ప్రభా నీ వార్త అంతటను వెల్లడి అగుతూ ఉండగా ప్రభా, అనేకులు నాయన నీ వైపు ఆకర్షింపబడ్డానికి సహాయం చేయండి. నేనే మార్గమును, సత్యమును, జీవమును అయి ఉన్నామని నాయన వారు తెలుసుకున్నటకు సహాయం చేయండి ప్రభా. అయా, నీ సత్యమైన జీవమైన మార్గంలో వారు వెతకడానికి, వారు కనుగొనడానికి వారికి సహాయం చేయండి. వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అలానే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అయా, వారు సత్యమును అనుసరించి న్యాయమైన పరిపాలన చేయుటకు వారికి బుద్ధిని, జ్ఞానమును, వివేచనను దయచేయండి. నీ చిత్తంలో నాయన వారును రక్షింపబట్టుటకు సహాయం చేయండి ప్రభా. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకునండి. వారు ఆత్మీయంగాను శారీరకంగాను వారిని బలపరిచి వారి అవసరతలన్నింటినీ తీర్చి నీ నామంలో వాడుకొనమని, నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.